ఈరోజు మన special paneer veg mixed curry. ఎంతో జ్యూసీగా, స్పైసీగా, టేస్టీగా చాలా బాగుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత వన్ కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత one cup tomato, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని యాభై గ్రాముల పుచ్చిపప్పు, పది నుంచి ఇరవై కాజు, చెక్క లవంగా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుని కాజు టమాటా పేస్ట్ కొట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత one small cup gobi, carrot, green బఠానీ, capsicum, one teaspoon salt add చేసుకుని వెజిటేబుల్స్ని బాగా ఫ్రై చేసుకుని ఫ్రై చేసిన వెజిటేబుల్స్ని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసిన కాజు టమాటా పేస్ట్ వాటర్ యాడ్ చేసుకుని half teaspoon black pepper, one teaspoon garam masala, one teaspoon chicken masala, one teaspoon కారం యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న vegetables two hundred grams paneer కూడా యాడ్ చేసుకుని ఒకసారి మనం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని చివరగా కొత్తిమీర, fresh cream, fried onions add చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే paneer veg mixed curry ready. Full video కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి.